మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకుంటున్న బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉంటున్నాను. వాక్యాన్ని మనము పరిశీలన చేస్తున్నట్లయితే ఎవరి కొరకు దేని కొరకు మనము ప్రార్థించాలి అని మనము ప్రశ్న వేసుకున్నట్లయితే, మన కొరకు మన రక్షణ జీవితము విషయములో ఎదుగుటకు మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. శరీరధారిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జీవిస్తున్నటువంటి దినములలో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము మనకు ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నది. శరీరధారి అయి ఉన్న దినములలో మహా రోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూడండి, ఈ రీతిగా ఆయన తన్ను తాను తగ్గించుకొని మరి తండ్రి ఎదుట ఆయన అంగీకరింపబడేటట్లుగా ఆయన యొక్క సాక్ష్య జీవితము మనకి ఇక్కడ కనబడుతున్నది. విశ్వాసులంగా కొనసాగుతున్నటువంటి మనము, నిజ క్రైస్తవులముగా జీవిస్తున్నటువంటి మన యొక్క విశ్వాస జీవితము మరి ప్రభు ఎదుట తండ్రి ఎదుట మన యొక్క విశ్వాస జీవితము అంగీకరింపబడేటట్లుగా మనము జీవించవలసినటువంటి వారమై ఉంటున్నాం. అనగా మన రక్షణ జీవితము దినదినము అభివృద్ధి చెందుటలో మనలో ఉన్నటువంటి లోపములను లోటులను సరిచేసుకుంటూ ఈ లోకములో మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలన చేసినట్లయితే అనేకులు ఆ రీతిగా వారి యొక్క విశ్వాస జీవితాలను సరిచేసుకుని ప్రభు యొక్క కృపలో ఎదిగినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనము చదువుకున్నట్లయితే అక్కడ మనకి తెలిసినటువంటిదే. అనగా పరిసయ్యుడు కనబడుతున్నాడు, సుంకరి కూడా కనబడుతున్నాడు. అయితే సుంకరి ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు అనగా ఆకాశము వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక, అయ్యా పాపినైనటువంటి నన్ను కరుణించుము అని ప్రార్థన చేసి నీతిమంతుడుగా తీర్చబడినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మనం ఎప్పుడైతే పాపములు ఒప్పుకుంటామో తద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడుతూ ఉంటాం. కాబట్టి రక్షణ జీవితంలో మనకు అంటుకున్నటువంటి మాలిన్యమును మనము కడుగుకుంటూ దినదినము దినదినము నీతిమంతులముగా తీర్చబడుటకు మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నాం.
అదే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది ఇరవై ఒకటి వచనాలు, అనగా పద్దెనిమిదవ వచనము ఇరవై ఒకటవ వచనము మనము చూచినట్లయితే అక్కడ తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి తండ్రి యొద్దకు వచ్చి ఏమని సెలవిస్తున్నాడు తండ్రితో అనగా, తండ్రి పరలోకమునకును నీకును విరోధముగా నేనేం చేసి ఉంటున్నాను, జీవించి ఉంటున్నాను అని ఒక పశ్చాత్తాపముతో వచ్చి ఎప్పుడైతే తండ్రిని వేడుకుని ఉంటున్నాడో తద్వారా తండ్రి ఇంటిలోనికి ఆహ్వానించి ఇంటిలో ఉన్నటువంటి సమస్తము మీద కూడా అనగా తండ్రి ఆధిపత్యాన్ని అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా విశ్వాస జీవితంలో కోల్పోయినటువంటి ఆధిక్యతను తిరిగి మనము పొందుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. నీతిమంతులముగా తీర్చబడుటలో, అదే రీతిగా ఆధిక్యతలు తిరిగి పొందుకొనుటలో మనము విశ్వాస జీవితమును సరిచేసుకుని ప్రార్థనలో అటు శక్తితో మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇదే రీతిగా యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పది పదకొండవ వచనములో మనము చూచినట్లయితే వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ విషయం మనకు అక్కడ కనబడుతున్నది. ఆమె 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 పాపములు ఒప్పుకుని హృదయములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని స్వీకరించి అంగీకరించి నిత్య శిక్ష నుంచి తప్పింపబడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. క్రీస్తు యేసునందున్నటువంటి వారికి ఏ శిక్ష విధియు లేదు అని రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము మనకి సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మనలను మనము అనగా మన యొక్క రక్షణ జీవితములో ఎదుగుటకు స్వంతముగా అనగా మన విశ్వాస జీవితము ఏ రీతిగా కొనసాగునతో కొనసాగుతున్నదో పరీక్షించుకుని మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అట్టి ఆధిక్యతలు పొందుకొనుటకు ఆ రీతిగా కొనసాగుటలో మనకి ప్రార్థన శక్తి ఎంతో అవసరమై ఉంటున్నది. లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి యాభై వచనాలు మనము చూచినట్లయితే అక్కడ ఒక స్త్రీ మనకు కనబడుతున్నది. ఆ స్త్రీ వచ్చి ప్రభువు పాదాల మీద పడి పశ్చాత్తాప పడి మరి ఆమె ప్రభు యందు విశ్వాసం ఉంచి రక్షింపబడినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితము ఎదుగుటకు నూతన పరచబడుటకు ప్రార్థన సహవాసము ద్వారా మన యొక్క విశ్వాస జీవితము మార్పు చెందవలసి ఉంటున్నది. ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మకియుంచి ఉన్నాను, నన్ను సిగ్గు పడనీయకుము. ఆయన వైపు చూస్తూ ఆయన యందు మనము నిరీక్షణ విశ్వాసముతో నమ్మికయుంచి ప్రార్థనలో అట్టి శక్తితో అట్టి బలమును మనము పొందుకొని ఈ లోకములో మన రక్షణ జీవితమును దినదినము ఎదుగుటలో, దినదినము రూపాంతరము చెందుటలో ప్రార్థనా శక్తిని ఆశ్రయించి ఆ రీతిగా ముందుకు మనము కొనసాగుతూ ఆయన సాక్షులంగా ఈ లోకములో ఆయనను మనము మహిమపరచదము. ఈ ఉదయకాల సమయములో అట్టి తీర్మానముతో, అట్టి నిర్ణయాలతో, అట్టి శక్తిని మనము పొందుకుని ఈ దినమంతటిలో ఆయనను స్తుతించే వారముగా ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో నాయన ప్రభా, మా వ్యక్తిగత రక్షణ జీవితము విషయంలో ప్రభ పరీక్షించుకుని ఆ రీతిగా నాయన ప్రభ నీతిమంతులముగా తీర్చబడుతూ నాయన ప్రభా, మరి అదే రీతిగా ప్రభా మీరిచ్చిన ఆధిక్యతలలో ప్రభ కొనసాగుతూ నాయన ప్రభ నీ సాక్షులంగా జీవించే కృపతో మమ్మల్ని బలపరచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ నీ తోడై ఉండును గాక. ఆమేన్.